హాయ్ అండి, ఇదైతే కుప్పంలోని గంగమ్మ జాతర, తిరుపతి గంగమ్మ జాతర చూస్తున్నారుగా. శిరస్సు అయితే ఊరేగింపులో ఉంది. క్రౌడ్ అయితే ఫుల్, అసలు లోపలికైతే వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది పడ్డాము. చిన్న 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 పిల్లలతో సహా ఈరోజు వచ్చారు తోసుకుంటూ. బా చాలా క్రౌడ్ అనిపించింది. మోక్షజ్ఞ అయితే నన్ను చూపించు నన్ను చూపించు అంటున్నాడు. చూడండి, అదిగోండి శిరస్సు ఊరేగింపు. అమ్మో, ఇక్కడైతే అస్సలు భరించలేనంత క్రౌడు. ఒకరినొకరు తోసుకుంటే ఎక్కడ పడిపోతామో అనిపించిపోయింది. చూడండి అమ్మవారు. అసలు వీడియో తీసుకోవడం కూడా కష్టం అయిపోయింది అక్కడ. నేనైతే సెకండ్ టైం వెళ్ళాను. చూడండి, అమ్మవారిని చూస్తుంటేనే ఏదో తెలియని ఏదో ఫీలింగ్ లోపల. ప్రతి ఒక్కరిని అమ్మవారు చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. ఇది ఇదైతే అమ్మవారిని చూసాం కదా, అక్కడ పక్కలోనే పక్కలోనే టెంపుల్. అమ్మవారి పేరైతే తెలీదు. అక్కడ ఎవరిని కూడా అడగలేకపోయాము. ఇక్కడైతే దర్శనం అయితే ఫ్రీగా బాగుండిందండి. టెంపుల్ మొత్తం చూపిస్తున్నాను. ఇదైతే చిన్న పిల్లలు ఆడుకోవడానికి స్విమ్మింగ్ లాగా, బో స్విమ్మింగ్ అంటున్నాను, బోట్ అది. చిన్న పిల్లలకి మేమైతే మార్నింగ్ వెళ్ళాము. ఇదైతే ఈవినింగ్ టైంలో అయితే స్టార్ట్ చేస్తారంట. ఇంకా మార్నింగ్ కాబట్టి ఇంకెవరు దాన్ని వాటిని ఎక్కడానికి రాలేదు. చూడండి, ఇదైతే బస్సు లాగా ఉంది. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను.
అయితే చోటా భీము చూడండి ఎంత పెద్దగా ఉందో. నైట్ టైం అయితే సూపర్గా ఉంటుంది చోటా భీము. ఒక హాయ్ వేసుకోండి చోటా భీమ్కి. చూడండి, నాకైతే భలే అనిపించింది. ఈ వేసవికాలంలో పిల్లలకి హాలిడేసు ఇలాంటి చోటికి నైట్ టైంలో ఇలాంటి చోటికి పిలుచుకెళ్తే పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సాత్విక్ అయితే ఎక్కుతున్నాడు, మోక్షి అయితే తోస్తున్నాడు. ప్రస్తుతానికి అక్కడైతే దాని ఓనర్ ఎవరో ఏంటో కానీ లేదు అక్కడ. నేను తిరగతా తిరగతా అంటున్నాడు. చూడండి, నేను ఇదైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇది కూడా చాలా బాగుంది. ఒక్కసారి వాటి మీద ఎక్కి కూర్చొని తిరిగితే ట్రై చేస్తే బాగుంటుంది. గుర్రాలు వస్తున్నాయి. ఒక్కో ఒక్కొక్క దానికి వచ్చి హండ్రెడ్ రూపీస్ అంట సారీ చేయాలంటే. ఫోటోకి అయితే థర్టీ అడిగారు. చాలే ఇంక ఫోటో ఎందుకు అనేసి సైలెంట్ అయిపోయాము. ఈసారి జాతర అయితే బ భలే జరిగిందండి. చూడండి రంగుల రాట్నం నేనైతే ఫస్ట్ టైం ఇంత పెద్దది, మరీ ఇంత పెద్దదా అనిపించింది. దాన్ని చూస్తేనే భయమేసింది. చూడండి ఎలా ఉందో, చూస్తే కుప్పం మొత్తం కనిపించేలా ఉంది ఇది.